హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో వందనములండి. శుభోదయం. అందరూ నిద్ర లేచారా? కళ్ళు తెరిచి మనము ఈ రోజును చూడగలుగుతున్నామంటే దేవుడి జ్ఞాపకంలో మనం ఉన్నామని, ఆయన మహిమార్థమై మనల్ని జీవముతో ఉంచారని అర్థము. అలాగే మన ద్వారా ఆయన ప్రణాళిక ఇంకా నెరవేర్చవలసి ఉన్నదని, మన ద్వారా ఆయనకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగులాగున ఆయన మహిమార్థమై మనల్ని జీవింపచేస్తున్నాడని కూడా అర్థము. ఆయన కృపలకు, ఆయన మేలులకు అలవాటు పడిన మనము ఆయన స్తుతించకుండా ఉండలేకపోతున్నామని మనము దేవుని సన్నిధిన ప్రతి ఉదయ సాయంత్రమును హాజరవుతూ ఆయనకు తెలియజేయాలి. మన కృతజ్ఞతలు, మన హృదయంలోని బాధలు, మన బలములు, బలహీనతలు అన్నీ ఎరిగిన దేవునితో మనము మన యొక్క విషయములన్నీ ముచ్చటించాలి. తండ్రి తన పిల్లల పట్ల ఏ విధంగా ఆపేక్ష కలిగి ఉంటారో, వారితో టైం స్పెండ్ చేయాలని ఆశపడతారో, మన తండ్రి కూడా ఆ విధంగానే మన కొరకు ఆశపడుతూ ఉన్నారు. అయితే మన ఇంటికి ఒక వ్యక్తి వచ్చినప్పుడు మనము చైర్ వేసి కూర్చొని తర్వాత మాట్లాడమని చెప్తాం. మన ప్రభువును కూడా మనము స్తుతి సింహాసనము వేసి మనము ఆహ్వానించుకొని మన విన్నపములన్నీ తెలియజేయాలండి. ఆయన స్తుతులను సింహాసనముగా చేసుకొని వాటి మీద ఆసీనుడై ఉన్నవాడు, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన తండ్రి, పరలోక సైన్య సమూహమంతయు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఎల్లప్పుడూ గాన ప్రతిగానములతో స్తుతులు చేస్తున్నాగా ఆ స్తుతి సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు. అయితే వాటన్నిటి యందు ఆయనకు ఇష్టము లేదు, కానీ నీ యొక్క హృదయంలో నుంచి వచ్చే కృతజ్ఞత ఆయనకి ఇష్టము. కనుకనే పరలోక వైభవనంతా వదిలివేసి భూమి మీదకి వచ్చిన మహనీయుడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించుదాం. స్తుతి సింహాసనం ఆయనకు వేద్దాం. మన ప్రార్థన మన ప్రభువుకు ఇష్టమైన ఇంపైన సువాసన వలె పరమునకు ఎక్కిపోనట్లుగా ఆయన సన్నిధిని ధూపము వేద్దాం. మన జిహ్వా బలులను సమర్పిద్దాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రములు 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 స్తోత్రములు. ప్రభులకు ప్రభువైన దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మహాగణుడును మహోన్నతుడువైన దేవా మీకు స్తోత్రములు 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 స్తోత్రములు. పరిశుద్ధుడును నిత్య నివాసివైన దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. ఎల్లవేళలా మా మధ్య సంచరించుచు మార్పులేని వాడవై ఉన్న దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. ఎంతైనా నమ్మదగిన దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నిత్యము స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మహాబలము కలిగిన దేవా మీకు స్తోత్రములు. ఆది నుండి ఉన్న దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నిష్కలంకమైన కనుదృష్టి కలిగిన దేవా మీకు స్తోత్రములు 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 స్తోత్రములు. ప్రభువా, వారి హృదయము నిండా కృతజ్ఞతతో తండ్రి మీ పాద సన్నిధిలో మీకు స్తుతి సింహాసనం వేసిన ప్రతి బిడను, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడను ప్రతి ఒక్కరిని తండ్రి వారిని వ్యక్తిగతంగా దర్శించండి, దర్శించండి. వారితో మాట్లాడండి, మాట్లాడండి తండ్రి, మాట్లాడండి. మీ యొక్క వాక్కును పంపి వారి యొక్క హృదయములను, వారి యొక్క బ్రతుకులను స్వస్థపరచండి తండ్రి. అనారోగ్యంతో ఉన్నవారు, అది శారీరక బలహీనతలైన, మానసిక రోగములైన ప్రభువ, ఆత్మీయంగా దిగజారిన బ్రతుకులైన లేవనెత్తండి ప్రభువ. జీవములోనికి వారిని దాటించండి. మరణపు అంచుల నుంచి ప్రభువ కేకలు పెడుతుండగా ప్రభువ వారి మొరను ఆలకించి వారి విడుదలను ప్రభు అందరూ చూచి మిమ్మల్ని మహిమపరిచినట్లుగా గొప్ప విడుదలను దయచేయండి తండ్రి. ఈ రోజు అంతటిలో ప్రభు మీ కాపుదలను దయచేయండి. ఈ నెలంతా క్షేమమును దయచేసి మాకు పోషకుడువై, మా కాపరివై, పచ్చిక బయల్లో మమ్మల్ని మేపుతూ ప్రభువ పారే సెలయేళ్ళలో మమ్మల్ని నడిపించిన దేవుడవు తండ్రి. వచ్చే నెలంతయు ప్రభువ నీ కృపలో, మీ కాపుదలలో మాకు ప్రొటెక్షన్ దయచేయండి ప్రభువ. పోషించండి తండ్రి. మీరు ఎక్కడిలో దాయండి. కొండా కోట ఆశ్రయ దుర్గమై తండ్రి, సాతాను వేచున్న అగ్ని బాణముల నుంచి ప్రభువ మీ బిడ్డలందరినీ సంరక్షించండి దేవా. గర్భఫలము లేని వారికి గర్భఫలమును దయచేయండి తండ్రి. వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, చంటి బిడ్డలను ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలతో దీవించండి. ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులను దీవించండి. తోబుట్టువులను, రక్త సంబంధికులను, బంధుమిత్రాదులను, స్నేహితులను ఆశీర్వదించండి దేవా. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. అడిగిన దాటికంటే, ఊహించే వాటికంటే అధికమైన మేలులు దయచే దేవుని యందు పూర్ణ విశ్వాసం ఉంచి ఉండగా ప్రభు మీ కార్యములు వారి జీవితంలో జరిగించండి. ఘనమైన వివాహములు మీ చిత్తంలో జరిగించండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి. వారి కుటుంబాలను దీవించండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి. వారి పక్షంలో మీరు వ్యాజ్యమాడి వారికి విజయమును దయచేయండి. కుటుంబ కలహములతో ఉన్న వారి గృహాలను దర్శించండి. మీ ప్రేమ, శాంతి, సమాధానము ఆ గృహములో పొంగి పొరులునట్లుగా, మునుపెన్నడు లేని విధముగా అనేకులకు సాక్షిగా, ఆదర్శంగా యెహోవా వలన ఆశీర్వదించవాని కుటుంబము ఈ విధంగా ఉంటుందను సాక్ష్యము వారి నోటి దయచేయండి. అప్పులతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయండి ప్రభు. అధికమైన సామర్థ్యం దయచేయండి. పైవారిగా వారిని ఉంచండి, తలగా ఉంచండి. అప్పిచ్చు వారిగా అనేకులకు ఆశీర్వాదకరంగా వారిని మార్చండి. వారి బ్రతుకును దర్శించండి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. ఇశ్రాయేలు దేశమును దీవించి ఆశీర్వదించండి.
అయా, ఈ దినమంతటిలో ఎన్నో విధాలుగా ఎక్కడో ఎక్కడో పని చేస్తూ ఉండగా, వెళుతూ ఉండగా, వచ్చుచూ ఉండగా, వెలుపలికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడినట్లుగా, లోపలికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడినట్లుగా మీ యొక్క కృపలో దాచి కాచి కాపాడమని, నోటి మాట యందు జాగ్రత్త కలిగినట్లుగా జ్ఞానము దయచేయమని, ప్రార్థనలో ఏకీభవించిన నీ యందు భయభక్తులు కలిగిన ప్రతి బిడ్డ యొక్క ప్రాణాత్మ శరీరములు మీ యందు భద్రపరచమని వేడుకుంటూ, నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day, everyone. And one more thing, don't forget to subscribe the channel, comment your prayer request and like, share your loved ones. Thank you all.